నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని టమోటా మిరియాల రసం ప్రిపేర్ చేయబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఇది ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చు, వంట రాని వారు కూడా రెడీ చేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఒక 3-4 చిన్న టమాటాలు తీసుకొని శుభ్రంగా కడిగేసి ముక్కలు కట్ చేసి ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఈ రెండు కూడా కలిపి ఉడికించేస్తున్నాను. వీటిని అయితే ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ముక్కలు ఈ విధంగా ఉడికించుకోవాలి చింతపండుతో కలిపి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము. దీన్ని అయితే తీసి పక్కన పెడదాము. ఇప్పుడు ఇందులోని ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 7-8 వెల్లుల్లి వేసి దంచి పెట్టాను. ఈ విధంగా ఇలా దంచుకొని పెట్టుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు దీన్ని తీసి ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాము. ఈ విధంగా దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఒక మీడియం సైజు ఉల్లిపాయ నిలువుగా కట్ చేసి వేసాను, 2 పచ్చిమిర్చి నిలువు చీల్చి వేసాను, 2 రెబ్బలు కరివేపాకు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియా పొడి, ఈ రెండు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పోపులో కావాల్సినవి ఒక స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర, ఒక 5 వెల్లుల్లి కచ్చిపచ్చిగా దంచి పెట్టాను. ఇప్పుడు మనం ఈ టమాటా తీసి పక్కన పెట్టాము కదా ఉడికించింది. ఇప్పుడు దీన్ని ఇలా స్మాష్ చేసి ఇదంతా కూడా వాటర్ వేసి ఒక స్ట్రైనర్ తీసుకొని దానిలోనే వడకట్టుకుందాము. ఈ విధంగా పప్పు రుబ్బినట్టు రుబ్బుకొని చెప్పి ఇలాగా స్ట్రైనర్లో వేసి వడకట్టేసి తీసుకొని మనకి వాటర్ ఎంత కావాలో కూడా దీనిలో వేసేసుకోవాలి. ఇదంతా కూడా దిగే వరకు అలా నొక్కి పట్టుకొని కంప్లీట్గా క్లోజ్ చేసి వాటర్ వేసుకుందాము. పులుసుకు తగ్గట్టు మనకి ఎంత పలుసుగా కావాలో అది చూసుకొని పులుపు చూసి వాటర్ వేసుకోవాలండి. ఈ విధంగా మనకి ఇప్పుడు ఇందులోనే స్టవ్ మీద పెట్టాను ఇది. ఇప్పుడు దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకుందాము. మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, కరివేపాకు వేసేసుకున్నాము. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ధనియా పొడి, ఇప్పుడు పసుపు వేసుకుందాము. ముందుగా తీసి పెట్టుకున్నాం కదా పసుపు, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిరియాలు, వెల్లుల్లి ముద్ద వేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. దీన్ని మొత్తం కూడా అంతా కలిసే విధంగా కలుపుకుందాము. ఇలా కలిపేసుకొని దీన్ని మరిగించేసుకోవాలి. ఒక 5-6 నిమిషాలు మరిగితే సరిపోతుందండి, ఎక్కువగా మరిగించకూడదు ఈ మిరియాల రసాన్ని అయితే. ఈ విషయాన్ని కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే గమనించండి. చూడండి, ఈ విధంగా మసాలా పెట్టుకోవాలి ఈ చారు అయితే. 5-6 నిమిషాల కంటే ఎక్కువ మసలకూడదండి, మరి గమనించండి ఈ విషయం అయితే. చూడండి, మనకి ఇది రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసినాక ఒక అర నిమిషం పాటు అలాగ ఉంచి ఈ రసాన్ని తీసి పక్కన పెట్టుకుందామండి. అంతకంటే ఎక్కువ ఉంచకూడదు. ఈ వేడికే ఆ కొత్తిమీర కూడా మెత్తగా అయిపోతుంది, వాడిపోతుంది. కాబట్టి దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఒక స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి దాంట్లో తగినంత ఆయిల్ వేసాను. అలా వేసుకున్న తర్వాత వేడైనాక ఇప్పుడు ఈ కచ్చపచ్చ దంచిన వెల్లుల్లి ఉంది కదా, అందులో వేసేసుకొని ఇవి చిటపటం అనేదాకా వేయించుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకుందాము.
ఇవి కూడా చిటపటమన్న తర్వాత బాగా వేగినాక చిటికెడంత ఇంగు వేస్తున్నాను. ఇంగు వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత ఒక్కసారి కలుపుదాం అలాగా నిదానంగా. ఈ సిమ్లో పెట్టి చేసుకోవాలి, ఇది గమనించండి. ఇప్పుడు ఒక 3 ఎండుమిరపకాయలు తీసి మధ్యలోకి తుంచి వేసాను. ఈ ఎండు మిరపకాయలు వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసాను, స్టవ్ ఆఫ్ చేసి. ఇప్పుడు అంతేనండి, మనకు పోపు రెడీ అయిపోయింది. పోపు తీసుకొని మనం ఈ రసంలో వేసేసుకుందాము. ఈ చారులోని వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా కలుపుకుందాము. ఇప్పుడు ఇంకొంచెం కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకుందాము ఈ రసాన్ని అయితే. దీనికి బెండకాయ ఫ్రై కానీ, ఆలు ఫ్రై కానీ, దొండకాయ ఫ్రై కానీ, ఏదన్నా ఫ్రై మనకు నచ్చింది పెట్టుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఎండాకాలం ఇలాగ రసం తింటే మాత్రం మనకు పక్కన ఏదైనా కర్రీస్కి చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మిరియాలు చాలా ఆరోగ్యానికి మంచిది, అందరికీ తెలిసిన విషయమే. మరి ఇలా కనుక ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పటి వరకు ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఈ రసం అయితే. miriyala charu ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.